స్టాక్ వస్తా ఉంటుంది. ఇక్కడ ఉండే మనకి ఇస్తా ఉంటాం.
మా ఏం లేదు, మీరు అన్న కలిసి ఈ 10 days 20 days మీ ఇష్టం తీసుకొని డిసైడ్ చేసుకొని మనకి ఏం రూమ్లు ఉన్నాయి ఇక్కడ, ఏ రూమ్ దేనికి అలాట్ చేసుకుందాము, ఎలా చేసుకుందాము, కొంత ఫిక్స్ అయ్యి రండి. ఇంక్లూడింగ్ నేను చెప్పే స్టోరేజ్ కూడా I don't want to see this.
నేను అదే సార్ ఆర్గనైజ్.
వద్దు వద్దు వద్దు, నాకు వద్దు. ఇంకా ఈసారి let's not say మేము ఇంకా రెడీ కాలేదు, ఆర్గనైజ్ వద్దు. ఉన్న దాంట్లో మనం ఏదో ఆర్గనైజ్ చేసుకుందాం. అవును, నాకు ఇంకోటి కావాలా, మీకేమైనా కంప్యూటర్ సిస్టమ్ ఉంటుందా, మన దగ్గర ఏం మెడిసిన్ ఉందో ఏం లేదని తెలిసేదానికి ఉంటుందా ఉండదా చెప్పండి ఇట్రా.
ఉంది సార్, ఉంది సార్.
సార్, అది మనకు ఒక సిస్టమ్ ఉంది సార్, ఆ పాత బిల్డింగ్. అది మొన్న నైట్ మొత్తం పడిపోయి పగిలిపోయింది మొత్తం సిస్టమ్ అదంతా ఎక్విప్మెంట్. మళ్ళీ ఒకటి ఏదో పాత తీసుకుని వాడుతున్నాం. అప్డేట్ అయితే అన్నీ ఉన్నాయి సార్,
ఇవన్నీ ఉంటాయి అప్డేట్.
అన్నీ అప్డేట్
ఫర్ ఎగ్జాంపుల్ అదేదో మెడిసిన్ ఉంది, అది ఎన్ని ఉన్నాయి అన్ని తెలుస్తుందా మనకి?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా బ్యాలెన్స్ చూసుకోవచ్చు సార్, చూసుకోవచ్చు.
ఏమన్నా బ్యాలెన్స్ చూసుకోవచ్చు.
డన్. ఇట్లయితే నేను ఒప్పుకోను.
అదే సార్.
మీరు నాకు అవన్నీ తెలియదు, ఇంకా మీరు చేసుకోవాలి ఎట్లా ఒకటో దీన్ని.
సార్ ఇక్కడ
అమ్మా 10-15 డేస్ మీరు రూమ్ సెటిల్ చేసుకోవడానికమ్మా. Which room is for what, operation థియేటరా, homeopathy వాడికా, లేకపోతే ఇంకో డాక్టర్కా, ఇంకోరికా అనేసి వాళ్ళని కూడా అడగండి, కన్సల్ట్ చేయండి. మీ రూమ్ ఇది మీకు సరిపోతుందా లేదా. స్టోరేజ్ వాళ్ళకి కూడా వీళ్ళకి కూడా, అంటే లెనిన్ నాకు తెలిసి వేరే దాంట్లో, సర్జికల్ ఎక్విప్మెంట్ వేరే దాంట్లో, మెడిసిన్ వేరే దాంట్లో, అది కూడా చేద్దాం.
పెట్టాలా
When we have so many rooms will utilize them. Storage అంతా హ్యాస్ టు గో అప్.
Sir?
ఈ ఫ్లోర్ లో వద్దు.
సార్ ఒక్క నిమిషం సార్, దీనికి తెచ్చేదానికి ఎంతో ఇబ్బంది పడి వస్తున్నాం సార్.
చెప్పండి అన్నా, మీకు కూడా అర్థం కావట్లే.
సార్
మనం ఫస్ట్ డాక్టర్స్ కూర్చొని ట్రీట్మెంట్ చేసానికి రూములు చేసుకుందాం.
లేకుంటే మాకు బయట రెట్ట రేకుల షెడ్ ఉంది దానికి.
నేను రేకుల షెడ్లు గీకుల షెడ్లు ఇంత హాస్పిటల్ కట్టుకున్నా కూడా ఇంకా రేకుల షెడ్లు కూర్చుంటే ఎట్లా?
కాదమ్మా.
అవంతా కాదులేన్నా, ఆయన పైకి పోయేదాని కోపికలో నేను ఎత్తుకుపోతారు ఎవరో ఒకరు వచ్చినప్పుడల్లా. ఏంది ఇట్లా పడేసినారు నాకు అర్థం కాలే. మీకేం ర్యాక్లు ఉండవు, ఏముండవా? ఏం మన స్కోప్ లో లేవా ర్యాక్స్?
అంటే మన స్కోప్ లో ఫార్మసీలో ఉన్నాయి సార్.
అంటే ఇది బిల్డింగ్ ఫార్మసీ
ఫార్మసీలో మొత్తం ర్యాకులు పెట్టాను. ఫార్మసీలో వాటికి పెట్టాము. మనం ఎక్కడెక్కడైతే ప్రొవిజన్ పెట్టారో వాళ్ళు అక్కడక్కడ ర్యాకులు పెట్టేశాం సార్. ఇంకా అన్ని ఫ్లోర్లో
సో అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఫార్మసీస్ పోతా ఉంటాయి ఇవంతా
సార్. ఇది ఒక స్టోర్, ప్రస్తుతానికి స్టోర్ రూమ్ లాగా
అని ఊరికే ప్రస్తుతానికి పెట్టుకున్నారు.
వాడుకున్నారు సార్.
అన్నా ఇట్లంతా చేయొద్దండి దయచేసి. నేను ఒక 10 డేస్ మీకు టైం ఇస్తున్నా. 10 డేస్ కాదు 20 రోజులు టైం తీసుకోండి. మీరు ఇంకో ఎవరైనా ఇక్కడ మీకు మీతో పాటు అసిస్టెంట్స్ ఉంటే కూర్చొని ఈ రూములంతా చూడండి, ఏ రూమ్ మనం దేనికి సపోర్ట్ చేయగలుగుతాము. ఇప్పుడు ఇదన్నా ఈ స్టోరేజ్ స్పేస్ ఉంది, స్టోరేజ్ స్పేస్ ఈ ఫ్లోర్ లో అవసరం లేదు అసలుకి. ఏదన్నా మంచి రూమ్ లో పైన పెట్టుకుందాం, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ కాదు ఇది.
అంటే ఇంకా వాళ్ళు డోర్స్ అయ్యి అయ్యిన
చేసాం కదా సార్. టూ ఫ్లోర్స్ మీకు రూమ్స్ డోర్స్ అన్ని పెట్టాం సార్. ఓకే, చిన్న చిన్న ఫినిషింగ్ ఐటమ్స్ పెండింగ్ ఉన్నాయి అంటే
మొత్తం
నువ్వు అట్లా ఓ పని చేయి, వీళ్ళకి ఒక రూమ్ ఏదన్నా ఫుల్ ఫినిష్ చేసి ఇచ్చేసే పైన.
పెట్టుకున్నాం సార్, ఇస్తాము.
మీరు నాకు తెలీదు, ఈ 10 డేస్ లో దయచేసి ఆమెను కూడా రమ్మనండి. మీ
ఆర్ఎంఓ
మీరే రండి ఇద్దరు. ఇవన్నీ ఏంటి ఇవి?
కాటన్ అయింది సార్, కాటన్ అయింది, కాటన్ అయింది.
కాటన్ లేరా వాళ్ళు? రమ్మని ఆమెని.
సెట్ చేసేది గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చింది. ఇంకా 25 or 30 beds తక్కువ ఉన్నాయి.
ఇది
ప్రతి నెల మొదటి వారం రెండో వారంలో మనకి స్టాక్ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఉండే మనకి ఇస్తా ఉన్నాం.
మా ఏం లేదు, మీరు అన్న కలిసి ఈ 10 days 20 days మీ ఇష్టం తీసుకొని డిసైడ్ చేసుకొని మనకి ఏం రూమ్లు ఉన్నాయి ఇక్కడ, ఏ రూమ్ దేనికి అలాట్ చేసుకుందాము, ఎలా చేసుకుందాము, రూమ్తో ఫిక్స్ అయ్యి రండి. ఇంక్లూడింగ్ నేను చెప్పే స్టోరేజ్ కూడా I don't want to see this.
నేను అదే సార్, ఆర్గనైజ్ చేసుకోలేదు సార్.
వద్దు వద్దు వద్దు, నాకు వద్దు. ఇంకా ఈసారి let's not say మేము ఇంకా రెడీ కాలేదు.